Hi, welcome to Anuja Thurpati. ఈరోజు మా మమ్మీ ఆలు మీల్ మేకర్ వెస్ట్ బెంగాల్లో one of the famous curry ఇది చేస్తుంది. ఒక హాఫ్ కేజీ క్వాంటిటీకి 2 పావుల ఆయిల్ వేసుకుంది, 2 టేబుల్ స్పూన్ కొన్ని ఆవాలు, ఇందులో జీరా వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి దంచి వేసుకుంది, అల్లం వేయట్లేదు. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంది, కొంచెం ఉల్లికాడలు అండ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంది. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుంది. పోపు బాగా ఫ్రై అయితే అది మంచి స్మెల్ వచ్చిన తర్వాతనే ఆలు మీల్ మేకర్ వేసుకుంటే కర్రీకి టేస్ట్ బాగుంటుంది అని మమ్మీ చెప్పింది. ఇప్పుడు పోపు వీటన్నిటికీ పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి వీటన్నింటిని. అప్పుడప్పుడు నోరు స్లిప్ అవుతుంది ఏమనుకోకుండా. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అవి బాగా మగ్గడానికి, తొందరగా కుక్ అవ్వడానికి వేస్తుంది. ఇప్పుడు కర్రీకి సరిపడా టమాటాస్ వేసుకోవడానికి మా అమ్మ టమాటాలు తీసుకుంటుంది. ఒక 3, 4, 5 వరకు తీసుకుంది టమాటా. మా ఇంట్లో పులుపు ఇష్టపడతారు కాబట్టి మా మమ్మీ ఒక 5 మీడియం సైజు టమాటా వేసి చేస్తుంది. ఒకవేళ మీకు పులుపు అంతగా నచ్చదనుకుంటే 2 టమాటా 3 వేసుకుంటే సరిపోతుంది. ఇష్టపడే వాళ్ళు 5 కూడా వేసుకోవచ్చు. వితౌట్ టమాటా కూడా ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు మా మమ్మీ ఈవినింగ్ టైంలో ఓన్లీ లంచ్కి, ఓన్లీ డిన్నర్కి అలా అయినప్పుడు ఇలా వితౌట్ టమాటా వేసి చేస్తుంది, ఓన్లీ ఫ్రై లాగా. జస్ట్ లంచ్ లేకపోతే డిన్నర్కి కొంచెం కర్రీ క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు టమాటా ఎక్కువ వేసి చేస్తుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటోని ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకుంటే అందులో ఈజీగా మిక్స్ అయిపోయి కర్రీ టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా చిక్కగా బాగా వస్తుందని చెప్తుంటుంది మా మమ్మీ. 5 మినిట్స్ తర్వాత కొంచెం కారం పొడి యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో తినే కారం ఇది కొంచెం కారం తక్కువగా ఉంది కాబట్టి మమ్మీ ఇంత కారం పొడి వేస్తుంది. మీరు మీ టేస్ట్కి తగినట్టు, మీరు ఎలా తింటారో దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని కారం పొడి వేసుకోండి. ఉప్పు కారం అనేటివి రెగ్యులర్గా అందరూ ఒకేలాగా తినరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా తింటారు కాబట్టి మీ టేస్ట్కి ఎలా సరిపోతుందో అలా చూసి వేసుకుంటే సరిపోతుంది కారం ఉప్పు అనేది. రిమైనింగ్ ప్రాసెస్ అంతా సేమ్ ఇలానే చేసుకుంటే యాజ్ it is వస్తుంది. కొంచెం వాటర్ వేసుకుంది, ఆలు అనేది ఉడకాలి అని చెప్పేసి. మీల్ మేకర్ని ఫస్టే మమ్మీ వేడి నీళ్ళలో ఒక 2 మినిట్స్ ఉంచి వాటిని బాగా వాష్ చేసుకొని తీసుకుంది.
ఇంకా వాటిని స్టీమ్ చేయలేదు, జస్ట్ వాష్ చేసింది వేడి నీళ్ళల్లో. మళ్ళీ 5 మినిట్స్ తర్వాత కొంచెం కలుపుకొని కొంచెం ధనియాల పొడి, మసాలా ఏం వాడట్లేదు ఎక్కువ, రెగ్యులర్గా ఇంట్లో మసాలా యూజ్ చేయదమ్మ. ఓన్లీ ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొన్ని వాటికే, కొన్ని వంటలకు మాత్రమే వేస్తుంది. ఇప్పుడు కర్రీ అయిపోయింది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. కొంచెం గార్నిషింగ్ చేస్తుంది మా అమ్మ కొత్తిమీర వేసి. టేస్ట్ అయితే నాకైతే చాలా ఇష్టం.
మీరు ట్రై చేయండి, తిని చూడండి, చాలా బాగుందని చెప్తారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నాకు అంటారు ప్లీజ్ ఏమంటారు. ఇంకేమన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.